ఈరోజు బుద్ధి లేని ఒక వ్యక్తి పొద్దున్నే పొద్దున్నే ప్రెస్ మీట్ పెట్టి ముఖం కడుక్కున్నాడో లేదో మాకు తెలియదు కానీ అబద్ధాలు మాట్లాడడం చాలా చేటు. అలాగే మేము ఒకటి చెప్తున్నాం, నువ్వు ఈ రోజు ఈ విషయాలన్నీ మాట్లాడితే నువ్వు అవమానపరిచింది మా పార్టీని, మా ముఖ్యమంత్రిని కాదు. ఎవరైతే అరవై నాలుగు లక్షల మంది పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ రాష్ట్రంలో ఇరవై మూడు రకాల పెన్షన్లు ఉన్నాయి. ఇరవై మూడు రకాల పెన్షన్లు తీసుకున్న అరవై నాలుగు లక్షల మంది పేదవాళ్ళను నువ్వు అవమానించినట్టే. అలాగే నిన్న ఎస్సీ కులానికి చెందిన, బీసీ కులానికి చెందిన కుటుంబీకుల ఇంటికి chandrababu naidu గారు పోయి వాళ్ళ ఇంట్లో కూర్చొని వాళ్ళ కష్టాలు తెలుసుకొని ఒక మానసిక వికలాంగునికి ఒక ట్రై సైకిల్ బహుమానం ఇచ్చి ఆయనే దాన్ని నడిపించిన మహోన్నతమైన వ్యక్తి chandrababu naidu. అయితే మీ నాయకుడు వరదల్లో అమరావతి విజయవాడ కొట్టుకొని పోతే ప్యాంటు తడిసిపోతుందని చెప్పి ఒక్క నిమిషం కూడా నీళ్ళని నీళ్లలో దిగలేని వ్యక్తి మీ ముఖ్యమంత్రి. మా ముఖ్యమంత్రి ఎవరంటే పద్దెనిమిది గంటలు పని చేస్తూ ఏ ప్రాంతంలో పర్యటించినా ఆ ప్రాంతంలో ఉన్న కష్టాలు కనుక్కొని అక్కడున్న ప్రజలతో మమేకమైతే రాబోయే కాలంలో ఇంకా ఏదైతే గవర్నెన్స్ ఇవ్వాలనుకున్నామో ఆ గవర్నెన్స్ ని ఇంకా బాగా ఇచ్చేంది, పరిపాలన అందించేదానికి దోహదపడతాందని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు చేపడుతున్నామే తప్పక ఎక్కడ హంగు ఆర్భాటం లేని ప్రభుత్వం మాదని తెలియజేసుకుంటున్నా. ఎవరైతే ఆ రోజు పెద్ద ఉద్దండులు ఉంటారో బిల్ గేట్స్ లాంటి కంపెనీలు వాళ్ళతో మాట్లాడి హైదరాబాదుకు ఆ ఏదైతే ఇన్ఫోసిస్ ఏదైతే ఉంటుందో ఆ కంపెనీని తీసుకొని వచ్చి ఇక్కడ ఇన్స్టిట్యూట్ పెట్టేదానికి ఆ రోజు chandrababu naidu కృషి ఉంది కాబట్టి ఆ తర్వాత IT విప్లవం రావడము, భారతదేశంలో హైదరాబాద్ హైటెక్ సిటీగా రూపొందడం జరిగింది. దానిలో భాగంగానే రాయలసీమ ప్రాంతం చాలా కరువు కటకాలతో ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడి నుంచి ఆనిముత్యాల లాంటి మన బిడ్డలు ఎందరో ఇక్కడి నుంచి చదువుకొని ప్రయోజకులైనారని చెప్పి అక్కడున్న IT professionals రావడం, పిలిపించుకోవడం జరిగింది. ఎక్కడా ముందే ప్రిపేర్ చేసుకొని మేమంతా షో టైం ఆకట్టి ఎక్కడ చేయలేదు. వాళ్ళంతకు వాళ్ళే రావడం, వాళ్ళకి మైకులు ఇవ్వడం, వాళ్ళు వాళ్ళ యొక్క మనోగతాలు చెప్పడం, వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఆర్థిక స్థితిగతులు, వాళ్ళ పేరెంట్స్ విషయంలో వాళ్ళు అక్కడ ఎంత సంపాదించుకుంటున్నారు, ఆ డబ్బుల్ని ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారా, ఇక్కడ ఏ పండ్ల తోటలు అయితేనే అలాగే సాగు ఏమే విధంగా చేస్తానని చెప్పడం తప్పక ఏ విధంగా మా పార్టీకి డబ్బులు మేము చందాల రూపంగా తీసుకోవడమో ఇంకోటి జరగలేదు. ఇంకోటి కూడా మేము చెప్తున్నాం, ఎవరైనా IT professional అనేవాడు రాజకీయంలో పాల్గొంటే తప్ప అని అడుగుతున్నాను. ఎక్కడైనా రికార్డులో ఉందా అని అడుగుతున్నాను. ఎవరైనా కూడా ఇప్పుడు ఈ నాగరిక ప్రపంచంలో ఇరవై శతాబ్దంలో సోషల్ ఇంజనీరింగ్ అనేది ఒకటి ఉంది. ఎవరికైనా సామాజిక స్పృహ ఎవరికైతే ఉంటుందో ఆ స్పృహ ఉండే వాళ్ళు ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు. ఈ రోజు మన భారతదేశంలో ఉన్న ఎంపీలు అయితేనే, ఎమ్మెల్యేలు అయితేనే, మిగతా రాజ్యసభ సభ్యులు కానించి పెద్ద పెద్ద IT కంపెనీలు ఉండే వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రొఫెషనల్స్ ఉన్నారు. ఇలాంటి విషయాల్లో అవాకులు చవాకులు పేలడం చాలా తప్పు. అలాగే సోదరులు ఎవరైతే ఉన్నారో నిన్న chandrababu naidu గారి సమక్షానే చెప్పాడు, నేను IT professional sir, నా జీతం ఇంత, నేను ఆ జీతం నేను ఇంత మీద మీరు పెట్టిన ఇన్స్టిట్యూట్లలో చదివి మీరు ఆ రోజు బీజం వేసిన IT profession ఎంచుకొని ఈ రోజు నేను ఈ స్థాయికి వచ్చాను. నేను సంపాదించిన డబ్బును కూడా ఈ భూమి యొక్క రుణం తీర్చుకునే దానికి నా తల్లిదండ్రులతో కలిసి వ్యవసాయం చేస్తున్నాను, ఇక్కడ ఈ పంట సాగు చేస్తున్నానని ఆయనకున్న మనో ఆయనకు ఏదైతే ఆయన మనసులో ఉందో అక్కడ వ్యక్తపరచడం జరిగిందే తప్పక ఏం చేయలేదు. దాన్ని ఈ రోజు వైసీపీ వెర్రిమూకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రోల్ చేయడం చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళకి ఇంకా చెంపదెబ్బలు సరిపోవడంలా. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక్కసారి మీరు గమనించండి, ఎనిమిది నెలల నుంచి ఎక్కడైతే సోషల్ మీడియాలో తప్పులు పోస్టులు పెడుతున్నారో, సోషల్ మీడియాలో ఆడబిడ్డల మీద గాని అలాగే అనాగరికంగా ఎవరి మీదైనా ప్రవర్తిస్తా అంటే ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. ఇంకా దాంట్లో టెన్ పర్సెంట్ కొవ్వు తగ్గినట్లేదు. తప్పకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుని ఇలాంటి ట్రోల్ చేసిన వాళ్ళనైతే చట్టపరంగా శిక్షించేదానికి మా ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటుంది. రాయచోటి గురించి వరాల జల్లు కురిపించలేదని చెప్పి ఆయన చాలా నిరుత్సాహంలో ఉన్నాడు. పదహైదు సంవత్సరాలుగా ఒక గుండ్రాయాకట్టు భుజాల మీద చెయ్యేస్తా ఎమ్మెల్యేగా పనిచేసినావు నువ్వు. నువ్వు ఏం వరాలు కురిపించావో ఒకసారి చెప్పాల. నీ నాయకుడు ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు ఉన్నాడు, మీరు రాయచోటి ప్రాంతానికి ఏం చేసినారో అడుగుతున్నాం. ఈ రోజు ఛాలెంజ్ చేసి చెప్తున్నాం మరొక్కసారి, ప్రభుత్వం ఏర్పాటు ఎనిమిది నెలలు అయింది, ఎప్పుడూ లేని విధంగా రాయచోటి నియోజకవర్గంలో నలభై ఐదు కోట్ల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టాం. అలాగే రాష్ట్రమంతా వరదలు వచ్చి కొట్టుకొని పోతా అంటే ఈ ప్రాంతంలో నీళ్లు లేకుంటే పదహైదు కోట్ల రూపాయలు ఇచ్చి బోర్లు వేసి నీళ్లు ఇవ్వడం జరిగింది. అలాగే గుంతలు పడిన రోడ్లతో నిన్న మా నాయకుడు కూడా చెప్పారు, ఆ రోడ్ల పైన పయనించాలంటే డెలివరీ కానీ గర్భవతులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు పోతే కూడా డెలివరీ అయ్యే పరిస్థితులు అంతంత గుంతలు ఉంటే అట్లాంటి దగ్గర కూడా రాయచోటి నియోజకవర్గానికి అతి ఎక్కువగా ఆరు పాయింట్ మూడు కోట్ల రూపాయలు ఇక్కడ తీసుకొని రావడం జరిగింది. అలాగే social welfare, B C welfare, tribal welfare hostels రిపేర్లకు మూడు పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వెచ్చించడం జరిగింది. ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్లలో ఫండ్స్ వచ్చినాయి, ఇరిగేషన్ లో ఫండ్స్ వస్తాయి. అలాగే ఏదైతే మన ఆరు మండలాలు కరువు తీర్చేదానికి, తాగునీరు సౌకర్యం కల్పించేదానికి ఏదైతే సెంట్రల్ స్కీమ్ ఉందో అమృత్ అమృత్ ధార అనే స్కీమ్, అలాగే జల్ జీవన్ మిషన్ కింద రెండు వందల ఎనభై కోట్లు కేటాయించి టెండర్ కూడా పిలవడం జరిగింది. కళ్ళు లేని కబోది, నిజంగా రాయచోటి నియోజకవర్గం గురించి నీకు ప్రేమ ఉంటే ఒకసారి లిస్టు తీయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే శ్రీనివాసపురం రిజర్వాయర్ గురించి మాట్లాడే హక్కు లేదు నీకు. ఎందుకంటే శ్రీనివాసపురం రిజర్వాయర్ కిందున్న are and are package కిందున్న కుటుంబీకులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు నీ హయాంలో గాని నీ ప్రభుత్వ హయాంలో గాని are and ఆర్కు వచ్చే డబ్బులు ఆరు కోట్ల రూపాయలు ఇప్పించలేని గతి నీకు లేదా అని నేను అడుగుతున్నా. ఎందుకంటే కేవలం విమర్శలు చేయడంలోనే పెద్ద లీడర్ అనిపించుకోడు ఎవడైనా కూడా. నిన్న జరిగిన కార్యక్రమంలో అందరూ సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి లాగా లక్షల మంది వచ్చే జనాభా కలిగిన మీటింగులు పెట్టకుండా, ప్రజాధనాన్ని వృధా చేయకుండా, వందల వాహనాల్లో ప్రైవేటు గవర్నమెంట్ డబ్బులు పెట్టి అక్కడ తరలించకుండా ఒక ముఖ్యమంత్రి హోదాలో కూడా ఉండి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన కుటుంబానికి ఇంటికి పోయి ఆసరా పెన్షన్ ఇచ్చి అక్కడ ఏదైతే రాష్ట్రం వైపు సోలార్ సోలార్ ఎనర్జీ ఏది కావాలని మోడీ గారు చేపట్టారో ఆ కార్యక్రమంలో భాగంగానే నాలుగు కుటుంబాలకు ఏదైతే సోలార్ పైకప్పుల్లో నుంచి కరెంటు అందించే విధంగా అక్కడ కార్యక్రమం చేపట్టి ఫ్రీగా కుటుంబాలకు అందజేయడం. అలాగే ఆరు మే ఆరు నిరుపేద బీసీ కుటుంబాలు, ఎస్సీ కుటుంబాలకు చెందిన పేద ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఆరు ఆటోలు ఫ్రీగా కేటాయించడం జరిగింది. ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలు ఇక్కడ పునాది వేస్తే రాష్ట్రంలో కూడా రాబోయే కాలంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడానికి అందరూ ముందుకు వస్తారు. కాబట్టి దీన్ని ఒక మోడల్ గా తీసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారని చెప్పి ఆయన సంతోషంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటే.